హలో అండి అందరికీ, welcome to my channel. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు గృహప్రవేశం వీడియో ఎప్పుడు అని. ఇదిగోండి చూడండి, ఈరోజు వీడియో మొత్తం కూడా లాస్ట్ వరకు చూస్తే మీరు ఇల్లు మొత్తం కూడా వీడియో చూసినట్టు ఉంటుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరి వీడియో కంటిన్యూ చూసేయండి.
సాక్షి వెళ్ళు నువ్వును.
లాక్ష చెయ్యి ఎలాగా?
లాస్ట్ చెయ్యేసే మమ్మీ తీసింది.
తేజు చెయ్యి.
ఓకే,
తేజు లాక్షి నువ్వు వెళ్ళు.
ప్రసాదం చేయడం కోసం, సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయడం కోసం హడావడంతా. సరిపోవా?
గైడెన్స్ ఇస్తుంది అత్త, అమ్మ చేస్తుంది.
పాపం తను ఎప్పుడు వీడియోలో కనిపించదండి, మా చిన్న ఆడపడుచు. ఎప్పుడు మేము అందరూ కనిపిస్తుంది, కనిపించడం తక్కువ. తిన పాప చాలా దూరం నుంచి రావాలి. మేమంటే అందరూ వైజాగ్లో ఉంటాం, తిన పాప నెల్లూరులో ఉంటుంది.
వదిన గారు
నెల్లూరు కా చెన్నై,
వదిన గారు ఇక్కడ ఉన్నారు. దేవి నెయ్యా
అక్క ఆ నెయ్యి మా ఇంట్లో పడేలా తీయరా.
చెన్నై. నెయ్యి వేసింది.
తెచ్చేసుకున్నారు నెయ్యి అసలు.
ఏ రాకాపినికి నాకు కూడా లేదు వీడియో. నీకు ఉండడం అభ్యంతరం లేదు కదా వీడియో
అస్సలు ఆహా, ఏ అభ్యంతరం ఉంది.
అంటే కొంతమందికి అభ్యంతరం ఉంటుంది.
ఇంకో నూక ప్యాకెట్ ఏది?
ఇదిగో నా చేతిలో ఉంది.
ఈ ముగ్గురు వంట చేస్తున్నారు.
వంట చేస్తున్నా అంటే మాకు వచ్చు, మేకేం రాకేం చేయట్లేదు.
అమ్మ చేస్తున్నారంటే వచ్చినప్పుడే కదా అమ్మ చేస్తారు, రాకుండా ఎక్స్పెరిమెంట్లు మేము చేస్తున్నాం.
అందరు హైమందాన్ని చేస్తున్నాం, అందరూ కూడా ఫేమస్ వంటల్లో. ఇది మేము ఎలా తీసుకున్న వీడియో దాని మెంటలు చూడండి, మా ఆడపడుచు మెంటలు.
మెంటల్ కాదు, తీసిన వాళ్ళకి గాలి వేస్తుందని గాలి ఇవి కూడా చేశాను.
ఇది వీళ్ళందరూ కూడా వీడియోలో కనిపిస్తున్నా తీయలేదని చెప్పి డోర్లు బదలు కొట్టేస్తుంది.
తెక్కలిపేస్తుంది రాధిక.
అత్తే పిన్నే ఇక్కడ వంట బాగా చేస్తుంది.
పిన్నే బాగా చేస్తుంది. పిన్నికి స్టవ్ సరిపోయింది నాకు కిందకి
కరెక్ట్ సరిపోయింది.
కదా, మా రాధికి స్టవ్ సరిపోయింది, డౌట్ ఉంది నాకు.
పొట్టోలే గట్టోలు అలా మాట్లాడకూడదు, తప్పు.
అది ఇది చాలా స్ట్రాంగ్.
మా కూతురు నాకు సపోర్ట్ వచ్చేస్తుంది. జీడిపప్పు లేదంటే తేలేదండి.
మరి తెమ్మందామా జీడిపప్పు కిస్మిస్లు?
అందరు బయటికి వెళ్ళారు, మా అందరు లైన్గా వచ్చేసారు.
రాధి ఖర్చు
అంటే మేము వీడియో
అయిపోయింది.
ఇది అత్తయ్య చేస్తా.
తీయొద్దు కానీ
అత్త కుక్ చేసి
లైట్ వేసారా? ఇదే ఉందా లైట్?
వీళ్ళిద్దరు గైడెన్స్ ఇస్తున్నారు. మళ్ళీ
మేము గైడెన్స్, మా గైడెన్స్లో మా మరదలు గారు వండుతున్నారు.
ఓం గణానాం త్వా గణపతగం భవామహే కవిం కవీనాముపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదవస్యేదసాదనం మహాగణాధిప.
నమో నమః. నమో శ్రీ సిద్ధి వినాయకాయ. సర్వకార్యం శీఘ్రం కర్త్రే సర్వవిఘ్నం ప్రశమనాయ. త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ శంభవే.
పొంగిందని పొంగిందని పొంగిపోయి పొంగిపోయి రండి.
గోవిందా
ఏ రండి రండి, జాగ్రత్త దా ఫాస్ట్గా.
దేవుడి గదిలో పెట్టాలి అక్కడ దీపం. అక్క దేవుడి గదిలోనే కదా అక్కడ దీపం. అక్కడ సర్ది పెట్టాం. పెద్ద ఉంటుంది కదా అది. మా అయ్య మామ.
గృహప్రవేశం హడావడండి ఇదంతా. గృహప్రవేశం జరుగుతుంది బెంగళూరులోని సిస్టర్ వాళ్ళది. ఆ హడావడి మొత్తం మా సైన్యం. మైక్ పెట్టుకోలేదు, మైక్ పెట్టుకోక మీకు అర్థం కాదు. మొత్తం మా సైన్యం చూడండి. అందరూ కూడా ఇక్కడ బెంగళూరులో ఉన్నారు ప్రెసెంట్.
షూ.
ఇది బాగా ఆకలేస్తున్నారు పాపం. సాయి ఏంటి?
టిఫిను, వడ, బోండా, దోశ, ఇడ్లీ, ఉప్మా.
అన్ని లేవు నీ ప్లేట్లో?
నా ప్లేట్లో లేవు, అక్కడ ఉన్నాయి. చట్నీలు, అల్లం చట్నీ, ఉల్లి చట్నీ.
ఇది ఏంటి?
సాంబార్.
సాంబార్, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీయా, ఊతప్పం, ఇడ్లీ, వడ, బోండా.
నాకు తెలుస్తుంది.
శంకర్ గారు తినడం.
జయ జయ గణపతి పాద నమస్తే. ఆవాహిత పుష్పాణి సమర్పయామి. ఆవాహిత శ్రీ మహాగణాధిపతయే నమః. రక్ష రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. రక్తవర్ణం రక్తమాల్యం భరదనం రక్తగంధానులేపనం రక్తాశ్వ రక్తచతురు ప్రదక్షిణ కుర్వాణం గ్రామండలే ప్రవిష్టం సాంగం సాయుధం సవాహనం.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
కలరింగ్.
ఎందుకు ఎందుకు ఏం చేస్తున్నావు జరత?
కలరింగ్.
కలరింగా? హైఫే. పనికి ఏం చేస్తున్నావు?
కలరింగ్.
హైఫే. షణ్ముఖ ఏం చేస్తున్నావు?
ఫీఫా మొబైల్ ఆడుకుంటున్నా.
హైఫే. ఏం చేస్తున్నావు? హైఫే. ఈడే చాలా గట్టిగా కొట్టాడు.
సర్వ జగన్నాథ యావత్ పూజ వసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ పటేస్మిన్ ధాన్యేస్మిన్ సన్నిధం కురు ఆవాహితో భవ స్థాపితో భవ సన్నితో భవ సన్నిరుద్ధో భవ. నమస్తే అస్తు సర్వే బాహుభ్యాముదతే నమః. యాతాయిషో తవతమా శివం బభూతే ధనుః శివా శర్యామయా తవదయా నో రుద్రమృడయా యాధే రుద్రశివా ధనూరఘోరా పాపకాశినీః కయా నష్టానువా శంతమయా గిరీశంతావిషా కశిః యామిషం అదృశం దృశం నృతన్నాయార్యః ఉదయనం విశ్వభూతాని సా దృష్టోః దృఢాయాతినః నమో అస్తు నీలగ్రీ.
అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం బ్లాక్ ఓన్లీ క్లౌడ్స్ చాలా బాగా కనిపిస్తాయి. మళ్ళీ వీడికి వచ్చింది దొంగ.
8 7 6 5 4 3 2 1. ఇంకా ఆడితే వ్యూవర్స్ ఆడినట్టు అనిపిస్తుంది తెలుసా?
అబ్బో పనికి అవుట్ ఫస్ట్ డే. దొరికిరా? ఓకే, మనం ముందు వెళ్దాం ఈసారి. ఇక్కడ నో వన్ బ్రో. ఉండండి, ఎత్తుకు ఇట్లో వెతుకు, ఇట్లో కూడా దాక్కుంటారు వాళ్ళు. ఒక్క నిమిషం ఆంటీ.
నాయన శ్రీమన్నారాయణుడు నారదులకు చెప్పినటువంటి ఒక విశేషమైన కథ ఉంది, దాన్ని చెప్తాను, మీరంతా వినండి. సరే స్వామి కావచ్చు అని అంతా కూడా భక్తిగా కూర్చొని వింటా ఉన్నారు. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణంతరాతే మదగ్నోసానే ఏకదా బ్రహ్మణో భారతి ఏకదైవో యజమానః యస్తేజో దదాతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో సత్యనారాయణ ప్రచోదయాత్. తృతీయోధ్యాయ ఫలప్రాప్తి. నారాయణ మూర్తికి నల్లని వడానం అడిగితివి మూడడుగులు అడగ కిందన బలిని అణచిన ఆత్మరామదయానిదే.
నేను గ్రూప్లో వచ్చేస్తాను.
సంకటం మధుసూదనానందరికి
మొత్తం తీయమ్మ, మొత్తం అందరినీ తీయ. కొంచెం పక్కన కూర్చున్నారు.
ఇక్కడ ఇక్కడ.
ఆవిడే బాగా ఫాలో అయిపోతున్నారు.
బెంగళూరు ఫ్రెండ్స్ మణి గారు రండి.
మళ్ళీ అంటే ఒకసారి వీడియో.
మా బెంగళూరు వంటలు అని చెప్తాను కదా, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. బెంగళూరు వస్తే మేమందరం కూడా కలిసి ఫస్ట్ నుంచి మేము ఫస్ట్లో బెంగళూరులో మేము అందరం కలిసి ఉండేవాళ్ళు, ఇక్కడే ఎంజాయ్ చేసేవాళ్ళు, ఇక్కడ తిరిగేవాళ్ళు. మా సబ్స్క్రైబర్స్ కూడా వీళ్ళందరూ కూడా కొన్ని రెసిపీస్ వీళ్ళు కూడా చెప్తారు.
జాకెట్ ముక్కలు.
ఏదైనా చెప్పే ఫోన్ చేసి చెప్పారంటే ఆ రెసిపీ ఇలా చెయ్యండి అలా చేయండి అని వీళ్ళు చెప్తారు. అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. బెంగళూరులో రెసిపీస్ అన్నది కొంతమంది చేసుకోవడం రాదు, అవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి రెసిపీస్ అన్ని కూడా. మా సబ్స్క్రైబర్స్ అవడం వల్ల నేను వీడియో తీస్తున్నాను, ఫ్రెండ్స్ కాదు. హాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇది తెలుసు మీకు, కానీ ఇది వచ్చేస్తుంది.
మీరు మరీ చెప్తారు.
రెండు క్లాకులు వచ్చాయి. ఈ వినాయకుడు బొమ్మలు.
మొత్తం గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నారా? వీళ్ళిద్దరు ఏం చేస్తారో చూస్తున్నారా? ఏదో భోజనాలు పెడుతున్నట్టు కొంచెం చూస్తా. అమ్మాయి.
ఓపెన్ చేసి మళ్ళీ ఎలా క్లోజ్ చేయాలి
అది కూడా చెప్పా. ఏంటంటే అయిపోయాయి గిఫ్ట్స్. ఎన్ని వచ్చాయి? ఎన్ని వచ్చాయి? ఏ మేము ఇచ్చినవి కూడా ఓపెన్ చేయండి అర్రా.
ఇంకోటి ఉంది అందులో.
అంతే.